సాయిరామ్. మనము ఒకరినొకరు కలిసేది ఈ మూడు కారణాల వల్లే. చిన్న కథ చెప్పుకుందాం. నిరంతరం ఆన్లైన్లో లైవ్లో ఉండడం కాదు, లైఫ్ని ఆన్లైన్లో ఉంచుకోవడం ఎలా. ఒక ముసలైన స్టేషన్లో ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ట్రైన్ 15 మినిట్స్ లేట్లో నడుస్తుంది. అయినా అలా కూర్చొని ఒక బుక్ చదువుతున్నారు. అదే స్టేషన్లో ఒక యంగ్ కపుల్ కూడా సేమ్ ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎక్కడ కూర్చోవాలా అని చెప్పి వీళ్ళు ప్లేస్ ఎతుకుతుండగా ముసలైన పక్కనే ప్లేస్ ఖాళీగా ఉన్నట్టు కనిపించి ఆయన ప్రక్కనే వచ్చి కూర్చున్నారు. ఆ హస్బెండ్ స్కూల్లో టీచరు. అతనికి ఒక చిన్న అలవాటు ఏంటంటే ఎవరిని చూసినా వాళ్ళకి క్లాసెస్ చెప్పడం మొదలు పెడతాడు. పక్కన కూర్చున్నోడు తిన్నగా కూర్చోకుండా ముసలైన ఏం చేస్తున్నాడో చూశాడు. అయితే ఆ ముసలైన రామాయణం చదువుతున్నారు. అది చూసి ఆయనతో ఇలా అంటాడు, ఏంటి అంకల్, అరే ఈ రోజుల్లో ఆన్లైన్లో అంతా వచ్చేస్తుంది, అందులో చూసి ఆనందించవచ్చు కదా, ఎందుకు ఈ పుస్తకం పట్టుకొని అంత కష్టపడి చదవడం? అతను అలా అడగగానే ముసలైన అతని వైపు చూసి నవ్వి ఏదో చెప్పుదాం అనుకుంటాడు. ఇంతలో ట్రైన్ వచ్చేస్తుంది. ఒక డోర్లో నుంచి కొంతమంది, వేరే డోర్లో నుంచి కొంతమంది, అలాగా అందరూ ట్రైన్లోకి ఎక్కిపోతారు. ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చుంటారు. ట్రైన్ బయలుదేరేస్తుంది. కానీ కొద్దిసేపట్లోనే ఆగిపోద్ది. అప్పుడు ముసలతను ట్రైన్ ఎందుకు ఆగిందా అని ఎవరినో అడిగితే, మీ వెనకాతలెక్కిన అబ్బాయి చైన్ పుల్లింగ్ చేశాడు, వాళ్ళ ఆవిడ స్టేషన్లో ఉండిపోయిందట అని చెప్పి ఎవరో చెప్తారు. ఆ తర్వాత అతను దిగి భార్యను తీసుకొస్తాడు. అందరూ కూర్చుంటారు. ట్రైన్ బయలుదేరిన తర్వాత ఆ ముసలైన ఆ అబ్బాయితో ఈ విధంగా మాట్లాడతారు, ఇంకా రామాయణం ఎందుకు చదువుతున్నారు, ఇంత వయసు అయిపోయింది కదా, కష్టపడి ఆ పుస్తకం చదివే బదులు ఆన్లైన్లో అంతా వస్తుంది కదా, చూసి ఆనందించవచ్చు కదా అని చెప్పి అన్నావు చూసావా. రామాయణం ఆన్లైన్లో చూసి ఆనందించే కథ కాదు. రామాయణం నిరంతరం చదువుతూ అందులో ఉన్నది నేర్చుకొని, ఆ నేర్చుకున్నది మన జీవితంలో అడుగడుగునా పాటించవలసిన గ్రంథం అని చెప్పి చెప్తాడు. నీ ప్రొఫెషన్ ఏంటి? నువ్వు ఒక మాస్టర్వి, మరి నీకు రామాయణం అంతా బాగా తెలుసా? ఎందుకు తెలియదు సార్, 4-5 సార్లు టీవీ సీరియల్లోనే చూశాను, ఇక 2-3 సార్లు బుక్ కూడా చదివాను అని చెప్పి చెప్తాడు. మరి అన్నిసార్లు చూశానంటున్నావు, ఇన్నిసార్లు చదివానంటున్నావు, మరి నువ్వేం తెలుసుకున్నావయ్యా? ట్రైన్ వచ్చి రాగానే ముందు నువ్వు ఎక్కేసావు, అదా నువ్వు నేర్చుకున్నావు రామాయణంలో, నీకు ఈ మాత్రం తెలీదా? మనం ఎప్పుడైనా ఫ్యామిలీతో ప్రయాణించేటప్పుడు ముందు ఫ్యామిలీని అంతటినీ కూడా ట్రైన్లోకి ఎక్కించి వాళ్ళు ఎక్కిపోయారని తెలిసాక అప్పుడు మనం ఎక్కాలి అని చెప్పి నీకు తెలీదా అని చెప్పి అడుగుతాడు. ఆ ముసలాయన చెప్పిందంతా విని రామాయణానికి దీనికి సంబంధం ఏంటి సార్ చెప్పి అని అడుగుతాడు. ఆన్లైన్లో చూసిన దానికి నిరంతరం చదివిన దానికి తేడా ఇదే అని చెప్తూ అతనికి రామాయణంలోవి రెండు సన్నివేశాలు వివరంగా చెప్తాడు. రాముడు వనవాసానికి బయలుదేరేటప్పుడు ఊరు చివరి వరకు రథం మీద వెళ్ళేటప్పుడు రాముడు సీతమ్మని ముందు రథంపైకి ఎక్కిస్తాడు. ఆ తర్వాతే రాముడు ఎక్కుతాడు. మరి నీకు ఆ విషయం గుర్తులేదా అని చెప్పి చెప్తాడు. రెండో సన్నివేశం ఏటో తెలుసా? రాముడు సరయూ నది దాటేటప్పుడు ఈ ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకి వెళ్ళడానికి నావ ఎక్కవలసి వస్తుంది. అప్పుడు ముందు సీతమ్మని ఎక్కించిన తర్వాతే రాముడు ఎక్కుతాడు. ఈ రెండు సన్నివేశాలు మనకి ఏం చెప్తున్నాయంటే, ప్రయాణం ఫ్యామిలీతో కలిసి చేస్తున్నప్పుడు ముందు ఫ్యామిలీని సురక్షితంగా బస్ అయినా ట్రైన్ అయినా ముందు ఎక్కించేసి అప్పుడు మనం ఎక్కాలి అని చెప్పి చెప్తాడు అని చెప్పి ఈ విధంగా అంటాడు. అందుకే నేను రామాయణం రోజూ చదువుతాను, రోజూ చదివి రోజూ నేర్చుకుంటాను. రామాయణం రోజూ చదువుతూ రోజూ ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవచ్చు అని చెప్పి చెప్తాడు. ఇక్కడ నువ్వు ఇంకో విషయం కూడా తెలుసుకోవాలి. ఒకవేళ నువ్వు చైన్ పుల్లింగ్ చేసిన తర్వాత ట్రైన్ ఆగలేదనుకో, అప్పుడు నీ పరిస్థితి ఏంటి? రెండవది, నువ్వు చైన్ పుల్లింగ్ చేయడం వల్ల ఎంతమంది ట్రైన్లో సఫర్ అయ్యారు? ఇక్కడ తెలుసుకోవాల్సిందల్లా ఏంటంటే, మనం చేసే పనుల వల్ల ఇతరులు ఎవ్వరూ కూడా ఇబ్బంది పడకూడదు. ఈ చిన్న కథ ద్వారా స్వామి మనకి ఏం చెప్తున్నారంటే, రామాయణం మన పిల్లలకి నిరంతరం చెప్పాలి, నిరంతరం చదివించాలి, నిరంతరం రామాయణంలో ఉన్నవన్నీ కూడా నేర్పిస్తూ ఏ విధంగా మనం సమాజంలో నడుచుకుంటే మనకి గౌరవం ఉంటుంది అని చెప్పి ప్రతి చిన్న విషయం కూడా రామాయణం ద్వారా నేర్చుకోవాలి అని చెప్పి స్వామి మనకి చెప్పడం జరిగింది.